క్రీస్తు పూర్వం వెయ్యి నలభై మూడవ సంవత్సరంలో కర్ణాటక రాష్ట్రానికి చెందిన తైలంపుడు అనే మహారాజు తన సొంత అన్నగారితో కొట్లాడి తన రాజ్యాన్ని తన తండ్రికి అప్పజెప్పి రాజ్యానికి దూరంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఆవంచ అనే గ్రామానికి వచ్చి పరిపాలన కొనసాగించడం జరిగింది. ఆ సమయంలోనే ఆ యొక్క మహారాజుకి గణపతి మీద ఉన్న అభిమానంతో ఆయన ఏకశిల విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాలనే ఉద్దేశంతో ఆ యొక్క విగ్రహానికి ఇక్కడ ఏర్పాటు చేసి విగ్రహాన్ని చెక్కిస్తున్న సమయంలోనే తన తండ్రి గారు మరణించిన వార్త విని కర్ణాటక బయలుదేరిపోవడం జరిగింది. ఆ కర్ణాటక వెళ్ళిన ఆ యొక్క తైలంపుడు రాకపోయేసరికి ఈ యొక్క విగ్రహం అసంపూర్ణంగా మిగిలిపోయింది అనేది చరిత్ర చెబుతుంది. ఐశ్వర్య గణపతిగా పిలిచే ఈ యొక్క వినాయకుడి ఎత్తు సుమారు ముప్పై అడుగులు కలిగి ఉంటుంది. ఈ యొక్క వినాయకుడు ఏకశిల విగ్రహం కలిగి ఉండడం ఈ వినాయకుడి ప్రత్యేకత. ఇది మన నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలంలో ఆవంచ అనే గ్రామంలోని పచ్చటి పంట పొలాల మధ్యలో కొలువుదీరి ఉన్నాడు. వినాయక చవితి సందర్భంగా భక్తులు ఇక్కడికి తరలి వచ్చి పూజా కార్యక్రమాలు చేసి పోతూ ఉంటారు.
హిందువుల సాంప్రదాయం ప్రకారంగా విఘ్నాలు తొలగించే గణనాథుడు మా గ్రామంలో ఉండడం చాలా ఆనందం. కానీ ఇక్కడ స్వామిని దర్శించుకోవడానికి వస్తున్నటువంటి భక్తులకు సౌకర్యాలు సరిగా లేకపోవడం మా దురదృష్టకరం. ముఖ్యంగా ఎందుకొరకంటే ఇక్కడ ఉన్నటువంటి ఏకశిల గణపతి భారతదేశంలోనే ఎక్కడ లేరు. గత సంవత్సరం ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులు చూసి ఒక ఐదారు మంది హైదరాబాద్కు చెందిన భక్తులు ఈ షెడ్ను నిర్మాణం చేయడం వల్ల కొద్దిగా ఆకర్షణగా నిలిచింది. ఇంకా ముందు ముందు ఇది ఇంకా పర్యాటక కేంద్రంగా విరజిల్లాలంటే ఆలయ అభివృద్ధి అనేది ముఖ్యం. కాబట్టి ఈ మీడియా ద్వారానైనా వి చూసిన చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఆలయ అభివృద్ధికి పాటుపడతారని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.